చామంతి తన తండ్రి అయిన రామచంద్రంతో మాట్లాడుతూ ఉంటుంది. అదే సమయంలో చామంతి వాళ్ళ ఊర్లో రాజారాణి దగ్గర పనిచేసే వాళ్ళు సముద్రంలో నుంచి పడవలో రామచంద్రంని వెతుకుతూ వస్తారు. ఇక రామచంద్రం చేతిలో మణిహారాన్ని పట్టుకొని కూతురు చామంతితో ఎలాగైనా ఈ హారానికి పూజ జరిపించాలి అని చామంతితో చెప్తాడు. అందరి ముందు నేరుగా ఈ హారానికి పూజ జరిపించాలి అంటే చాలా ప్రమాదం నాన్న అని చామంతి అంటుంది. ఆ దేవుడి మీద భారం వేసి మన ప్రయత్నం మనం చేయాలి అని రామచంద్రయ్య అంటూ ఉండగా అంతలో రే రామచంద్రం అని గట్టిగా ఉపేంద్ర రామచంద్రని చూసి అరుస్తాడు. ఉపేంద్రను చూసి చామంతి రామచంద్రయ్య ఇద్దరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక రామచంద్రయ్య కూతురు చామంతి చేయి పట్టుకొని పరిగెడతాడు. వాళ్ళ వెనకే ఉపేంద్ర వాళ్ళ మనుషులు పరిగెడతారు. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.